సాధారణంగా ఒక సైనికుడు యుద్ధభూమిలో గెలవాలని కోరుకుంటాడు. కానీ ప్రపంచంలోనే అత్యంత గొప్ప వీరుడు, గాండీవధారి అయిన అర్జునుడు మాత్రం నేను ఓడిపోవడమే కాదు, అవసరమైతే ఎదుటివారి చేతిలో చావడానికి కూడా సిద్ధమని ప్రకటించాడు. అసలు ఒక వీరుడు ఇంతటి కఠినమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? దీని గురించి తెలుసుకోవాలంటే మనం భగవద్గీత 1వ అధ్యాయం శ్లోకం 46లోకి వెళ్దాం. అర్జునుడు శ్రీకృష్ణుడితో ఏమంటున్నాడంటే, ఓ కృష్ణ, ఆయుధాలు ధరించిన ధృతరాష్ట్రుని కుమారులు అంటే కౌరవులు యుద్ధరంగంలో ఎటువంటి ప్రతిఘటన చేయని నన్ను, అసలు ఆయుధమే చేతపట్టని నన్ను చంపినా సరే అది నాకు ఎంతో మేలుగా అనిపిస్తుంది. ఈ శ్లోకంలో అర్జునుడి మానసిక స్థితి అర్థం చేసుకోవడానికి మూడు విషయాలు గమనించాలి. మొదటిది సంపూర్ణ శరణాగతి. అర్జునుడు యుద్ధం చేయనని చెప్పడమే కాదు, శత్రువులు తనను చంపినా సరే ఎదురు తిరగను అని అంటున్నాడు. రెండవది క్షేమతరం. తన బంధువులను చంపి రాజ్యాన్ని అనుభవించడం కంటే వారి చేతిలో తాను చావడమే పుణ్యం అని అర్జునుడు భావిస్తున్నాడు. దీనిని మనం నిరాశ నుండి పుట్టిన వైరాగ్యం అని పిలవవచ్చు. మూడవది అతి మమకారం. ఎదుటివారు దుర్మార్గులని తెలిసినా వారు తన బంధువులు అనే ఒకే ఒక్క కారణంతో అర్జునుడు తన వీరత్వాన్ని, బాధ్యతను పూర్తిగా పక్కన పెట్టేశాడు. ముఖ్య విషయం ఏమిటంటే ఇక్కడ అర్జునుడు అహింసావాదిలా కనిపిస్తున్నాడు, కానీ నిజానికి అతను తన కర్తవ్యం నుండి పారిపోతున్నాడు. ఈ శ్లోకం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. మన జీవితంలో కూడా కొన్నిసార్లు కష్టాలు ఎదురైనప్పుడు లేదా మనకు ఇష్టమైన వారికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు మనం కూడా అర్జునుడిలాగే నాకు ఏమీ వద్దు, ఆ ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ నేను ఏమీ చేయను అని నిరాశ పడిపోతాం. అయితే ఇది సమస్యకు పరిష్కారం కాదు. బాధ్యతను వదిలేసి ఓటమిని ఒప్పుకోవడం గొప్పతనం అనిపించుకోదు. మన భయాలను జయించి ధర్మం కోసం నిలబడటమే అసలైన విజయం. ఇలా చెప్పిన అర్జునుడు చివరకు ఏం చేశాడు? రథం మీద అలాగే కూర్చున్నాడా, లేదా కిందికి దిగిపోయాడా? అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయా? మొదటి అధ్యాయం ముగింపులో సంజయుడు ధృతరాష్ట్రునికి అర్జునుడి పరిస్థితిని ఎలా వివరించాడు? మొదటి అధ్యాయంలోని ఆఖరి శ్లోకమైన 47వ శ్లోకం గురించి మనం తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. హరే కృష్ణ.